మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశంలో STATION GHANPUR ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు నిద్రలో కూడా సోషల్ మీడియా మర్చిపోలేనట్టున్నాడు. అందుకే తెల్లారులైతే social media social media B R S social media B R S social media అంటున్నారు. మొన్నటి సమావేశంలో కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పుడు ప్రచారాలు చేస్తుంది, కోట్లు కోట్లు కష్ట ఖర్చు పెడుతుందని చెప్పేసి కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ వారియర్స్ ఎవరు కూడా పైసల కోసం పథకాల కోసం పనిచేసేవారు కాదు. బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎప్పుడైనా నిజాలు మాట్లాడుతుంది. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే మాత్రమే అది ప్రజల ముందు తీసుకొని వెళ్తుంది తప్ప ఏదో ఎవరి మీద కక్షపూరితంగా పగబట్టుకొని పనిచేసే బీఆర్ఎస్ సోషల్ మీడియా కాదు. కావాలనుకుంటే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే నువ్వో సోషల్ మీడియా వారియర్స్ని తయారు చేయగానే మాట్లాడితే పోలీసులకు ఫోన్లు చేసి బెదిరించడాలు, ఆ గ్రూపులు లాక్ చేయించడాలు, ఒక చిన్న నియోజకవర్గ వాట్సాప్ గ్రూపులకు కూడా మీరు భయపడుతున్నారంటే మీరు ఇన్ని సంవత్సరాలు మంత్రిగా ఎలా చేశారని కూడా ప్రజలు కూడా అనుమానపడే పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు అభివృద్ధి చేయండి, మీ అభివృద్ధిని ఎవరు ఆపరు. మీరు అనేక విష ప్రచారాలు చేసి మేము తెచ్చిన వంద పడకల ఆసుపత్రి మీరు తెచ్చినట్టు, మేము తెచ్చిన నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని మీరు తెచ్చినట్టు మాట్లాడితే డాక్టర్ రాజయ్య గారిని తిట్టాలు, పలా రాజేశ్వరి గారిని తిట్టినప్పుడు ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ సోషల్ మీడియా వారస ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము. దాన్ని ఖచ్చితంగా మేము కౌంటర్ అటాక్ చేస్తాం. దానికి మీరు దగ్గర సమాధానం ఉంటే మీరు కూడా దాన్ని ప్రశ్నించండి, దానికి మేము కూడా సమాధానం చెప్తాం. అంతేగాని మా దగ్గర పోలీస్ వ్యవస్థ మా దగ్గర ఉంది, ప్రభుత్వం మాది కదా అని చెప్పేసి మీరు బెదిరించుకుంటా ఉచ్చ పోసుకోవాలంటే ఇక్కడ ఉచ్చ పోసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీ చిల్లర మళ్ళీ బెదిరిపోతే ఎవ్వరు ఇక్కడ భయపడేవారు ఎవ్వరు లేరు. ఇప్పటికైనా కూడా అభివృద్ధి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి, STATION GHANPUR నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి, మేము కూడా మీకు సహకరిస్తాం. ఇక అంతేగాని చెప్పేసి మాకు ప్రభుత్వం ఉంది నోరు ఉంది అంటే వాళ్ళు మాట్లాడితే ఏమంటున్నారు, నన్ను ఏం చేసినా విమర్శలు చేస్తారంటే చేస్తాం. మేము ఓటేసిన వాళ్ళ మీకోసం ఇల్లు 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 తిరిగి మేము ఓటు అర్జించిన వాళ్ళ, మాకు మిమ్మల్ని అడిగే హక్కు ఖచ్చితంగా మాకే ఉంటుంది. మేము ఖచ్చితంగా విమర్శ చేస్తాం. మేము మిమ్మల్ని విమర్శలు చేయొద్దంటే మీరు వెంటనే మా పార్టీకి మీరు రాజీనామా చేసి వెళ్ళి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలవండి. మిమ్మల్ని విమర్శలు చేయము, మేమే మిమ్మల్ని అభినందనిస్తాం. మా బీఆర్ఎస్ యూత్ అంతా వచ్చి మీ ఇంటికి వచ్చి మేము అందరం మీకు అభినందన తెలియజేస్తాం. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా కూడా మా పార్టీకి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీకి రండి. ఇక్కడ నుంచి మా డాక్టర్ రాజయ్య గారు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఓడించడానికి STATION GHANPUR నియోజకవర్గంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం సిద్ధంగా ఉంది. అప్పుడు తాడోపేడ తెలుసుకుందాం, మీరు గెలవండి. అప్పుడు మేము కూడా మిమ్మల్ని విమర్శించడం మానేస్తాము. దయచేసి సోషల్ మీడియాలో పనిచేసే వారందరూ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనను, కేవలం కడియం వర్గం వారు మాత్రమే పథకాల కోసం పనిచేయడం తప్ప ఏ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో అసలే ఆయన కోసం పనిచేయరు. ఇక్కడ వాళ్ళు సోషల్ మీడియాలో ఆయన అంటున్నాడు, నా కుటుంబం కోసం పనిచేస్తున్న వాళ్ళు అంటున్నాడు. నా కుటుంబం కోసం పనిచేసే వాళ్ళు ఏంది, అయితే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉండాలి. ఈ కుటుంబం కోసం పనిచేసిన అక్కడే అర్థమైపోతుంది నువ్వు ఎవరిని తయారు చేస్తున్నావో. నెలకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి, బీఆర్ఎస్ వాళ్ళని ఆ మాట అనాలి ఈ మాట అనాలి, అలా కాకుండా వాళ్ళకి కొంచెం విజ్ఞత నేర్పించండి.
ప్రశ్నించండి, చర్చలు చర్చోపచర్చలు చేసుకుందాము. ప్ర ప్రతిపక్షంగా ప్రభుత్వంగా ఆ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మీకు సహకరిస్తాము. ఇక మీరు ఇలా బెదిరించాలి ఏం చేయాలంటే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎవరు భయపడేవాళ్ళు లేరు. ఖచ్చితంగా రాబో కాలం ఇంకా ధైర్యంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము, ఇంకా గట్టిగా బలపరుస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజులు రా మావే. ప్రతి ఒక్కరి పేర్లు మేము నిజంగానే రెడ్ బుక్లో రాసుకుంటున్నాము. ఖచ్చితంగా మీ అందరికీ గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంది. డాక్టర్ రాజయ్య గారు కూడా ప్రతిదానికి సిద్ధంగా ఉన్నారు. ఉప ఎన్నికలకు మేము అందరూ రెడీగా ఉన్నాము. దమ్ముంటే రాజీనామా చేసి రండి, మీరు మేము తెలుసుకుందాం.